పార్టీలకతీతంగా రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. పార్లమెంట్ సమావేశాల్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులపై పోరాడాలన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న రాష్ట్ర సర్కార్కు బడ్జెట్లో తగినన్ని నిధులు కేటాయించేలా చర్యలకు ఉపక్రమించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వానికి రావాల్సిన అన్ని అంశాల గురించి కూడా ఈ బడ్జెట్ కు సంబంధించిన అంశంలో క్రోడీకరించే విధంగా చర్యలు ఉండాలని జిల్లా వ్యాప్తంగా నవోదయ స్కూళ్లు, తెలంగాణకు సైనిక స్కూలు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ విభజన హామీల్లో భాగంగా బయ్యారం కావచ్చు, అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాస్ తదితర సబ్సిడీ ప్రజలకు అందుబాటులోకి తెచ్చే విధంగా తమరి బడ్జెట్ ఉండాలని ఒక తెలంగాణ సగటు పౌరుడిగా ఆకాంక్షిస్తా ఉన్నాం. సింగరేణికి సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన విషయం లోపల కేంద్రాన్ని నుంచి నిధులు గతంలో మీరు ఒక మాట చెప్పినాం, రాష్ట్ర ప్రభుత్వం వాస్తవంగా ప్రధానమంత్రి గారు వచ్చినా ముఖ్యమంత్రి కలిసేవారు కాదు, మేమేంది మాదొక సొంత వ్యవహారం అన్నట్టుగా ప్రజాస్వామికంలో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి వ్యవహారం ఒకటి ఫెడరల్ సిస్టంలో మనకు రాజ్యాంగంలో రాసి ఉన్నది. దానికి అనుగుణంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సానుకూల కార్యక్రమాలు చేయదలుచుకున్న ఎన్నికలు లేవు, రాజకీయాల్లో మళ్ళీ మీ పార్టీ మా పార్టీ కొట్లాడుకుందాం, దానికి సంబంధించిన విషయం వేరు. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధికి సంబంధించి సహకరించే విధంగా కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు తప్పకుండా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.